అవతారం అవతారం, నేను రా. ఎందుకు అలా వణికిపోతున్నావు? కళ్ళు తెరవరా. అసలు సంగతి చెప్పరా.
ఏం చెప్పమంటావు అన్నయ్య, ఎక్కడన్నా చెట్టుకి గబ్బిలాలు వేలాడటం చూసాం కానీ మనుషులు వేలాడటం చూసామా?
లేదు.
అక్కడ మొండి చెట్టుగా మనుషులు కాశారు. ఆ యువరాజులాగా ఉన్నాడు ఒకడు.
నోరు మూయరా, ఎవడన్నా వింటే నవ్వుతాడు. నీ పిచ్చివాగుడు నువ్వు.
నేను కళ్ళారా చూస్తాను, వాడిని చూపిస్తాను.
సరే పద.
బాబాయ్
నువ్వు రాకపోతే రాకపోయా, ఇక్కడే ఉండి నేను వెళ్ళొస్తాను.
అన్నయ్య వద్దన్నయ్య, నా మాట అన్నయ్య, వెళ్ళదు. ఎందుకు వచ్చిన గొడవ? ఇంటికి పదరా అన్నయ్య.
నీకు తెలియదుండరా, అసలు విషయం మీద తేల్చుకుని వస్తాను.
వెళ్తున్నావా అన్నయ్య? నేను వస్తున్నా. వస్తే నీతోనే వస్తా, వస్తే నీతోనే వస్తా, బతికి నీతోనే వస్తా.
రాజా, వాళ్ళు వస్తున్నారు.
ఏమిటి విచిత్రం, ఎందుకు ఇలా వేళ్లాడదీశారు? ఎవరు దీనికి మూల కారణం?
నువ్వే నీచ. వేషాలు మార్చి వచ్చినంత మాత్రాన నిన్ను గుర్తించలేనుకున్నావా?
ఏమన్నారు?
దుర్మార్గుడా, నా మణిమంజరిని బందీగా చేసి వెతకడానికి వచ్చిన మమ్మల్ని ఈ స్థితిలో పెట్టి బాధిస్తున్నావా?
మణిమంజరి బందీగా ఉందా? ఎక్కడ ఎక్కడ?
ఈ మందిరంలో బందీగా లేదు.
ఈ మందిరంలో నా మణి బందీగా ఉందా? మణి!
అన్నయ్య అన్నయ్య వెళ్ళొద్దు, అయ్యో వెళ్ళొద్దు అన్నయ్య. అయ్యో నేను కూడా ఆడదామంటే భయం వేస్తుంది.
మణి,
మాయావి, నీ మాయాజాలంతో నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నావా?
మణి, నీవేమైనా కలగంటున్నావా? ఏమిటి వింత మాటలు? నేను నీ ఉదయుణ్ణి.
ద్రోహి, నా పతి రూపంలో వచ్చి నన్ను వంచలేవు.
మణి, మణి, నన్ను ఆ నీచ మాంత్రికునిగా భావిస్తున్నావా?
దగ్గరికి వచ్చావా జాగ్రత్త.
భగవంతుని సాక్షిగా చెప్తున్నాను, నా మాట నమ్ము. నేను నీ ఉదయసింహుణ్ణి.
నీ మాయ మాటలు కట్టిపెట్టు. నా ప్రాణాలుండగా నిన్ను నా దగ్గరికి రానివ్వను. దుర్మార్గుడా, నన్నెందుకు ఇక్కడ బంధించావు? నీకేం ద్రోహం చేశాను?
నా మాట నమ్మవా మణి? ఈ భూమాత సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నీ ఉదయసింహుని. జ్ఞాపకం తెచ్చుకో. ఆ మధుర సమాగం, మన గాంధర్వ వివాహం, మన అనురాగ యుగళ గీతిక మర్చిపోయావా మణి? ఆపదలో చిక్కి అల్లాడిపోయి నీ మతి చెదిరిపోయింది. నీ పతినే గుర్తించలేని స్థితికి వచ్చావా మణి? మణి,
పరమేశ్వర, నా వారిని పరవారిని కూడా గుర్తించలేని అయోమయ స్థితిలో నన్ను పడవేశావా?
మణి,
స్వామి, మిమ్మల్ని అనరాని మాటలన్నాను. ఈ పాపాత్మురాన్ని క్షమించండి.
మణి, ఇప్పుడు మాటలతో జాగు చేయవలసిన సమయం కాదు, తక్షణం పోవాలి. రా.
ఈ మాంత్రికుడు మహాశక్తిశాలి. వాడి బారి నుండి తప్పించుకోవడం చాలా కష్టం. నా కోసం మీరు ఆపదల పాలు కావద్దు, వెళ్ళండి.
నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళటమా? చస్తే మనం ఇద్దరము చస్తాం, బ్రతుకుతే ఇద్దరము బ్రతుకుదాం. రామణి.
ఎక్కడికి పారిపోతాడు? జై రుద్ర భైరవ, జై రుద్ర భైరవ. ఈ రుద్ర భైరవను గుప్పిట్లో నుంచి తప్పించుకు పారిపోవడమా? నిరంతరం భగభగమండే ఈ జ్వాలా వలయంలో నిలచి పాటుపడుతూ ఉండండి.
మా గురువు గారి ఆజ్ఞ, కొండ మీద కాళిక ఆజ్ఞ. ఓ బిడ్డ అయిపోవాలిగా. ఓం హ్రీం క్రీం
సాకారం చూడరా ఎంత చక్కటి కళ్ళు.
మాటకేం కానీ
నా పేరు నిమ్మకాయలని రాకారం.
నా పేరు సొరకాయల సాకారం.
ఏమిటా కాయలు?
అవి మా ఇంటి పేరు.
బాగానే ఉన్నాయి మీ ముఖాల్లాగా. ఇంతకీ నేను ఇక్కడికి ఎలా వచ్చినట్లు?
నువ్వు మాకు నచ్చావు.
మేము తెచ్చాం.
నచ్చావా?
నచ్చావా?
నచ్చటానికి మీ దగ్గర ఏముందని బూడిద.
అలా కొట్టి పరాయికు మంత్రాలు వేస్తాం,
యంత్రాలు వేస్తాం.
ఎందుకు? చింతకాయలు వాంచటానికా?
ఒరే నిరాకారం,
ఏరా సాకారం,
చలాకీ పిల్ల సుమా,
చమత్కారి కూడా రా.
ఇంతకీ ఏం కావాలి మీ ఇద్దరికి?
అడిగేసింది రోయ్.
అడిగేసింది రోయ్, అడిగేసింది కాబట్టి అడిగేద్దాం. నువ్వు రాంభవ్.
రాంభ ముసలి మేనక ఊర్వశి.
మీ నోరు మూసుకుని అవతలికి వెళ్ళండి.
వెళ్ళకపోతే ఏం చేస్తుందో?
వెళ్ళాడేస్తుందిరా.
ఎవరినిరా?
నన్ను.
నిన్ను కాదురా, నన్ను.
నిన్ను కాదురా, నన్ను.
నిరాకారం.
గురుగారు నిన్ను పిలుస్తున్నాడు.
సాకారం.
నిన్నురా?
నేను ఒంటరిగా అమ్మాయి దగ్గర విడిచిపెట్టేసి నేను వెళ్తానేంటి?
నేను మటుకు వెళ్తానేంటి?
సాకారం నిరాకారం
ఇద్దరిని పిలుస్తున్నారు.
అయితే ఇద్దరం పోదాం పద.
నడు నడు నడు
నడు నడు నడు.
అయ్యారి అయ్యారి, ఎలాగ వచ్చాను కానీ బుర్ర ఉపయోగించి వీళ్ళని ప్రేమించినట్లు నటించాలి.
ఎందుకు?
అబ్బా ఎందుకేమిటి, అగ్నిబంధంలో ఇరుక్కున్న మా అన్నయ్యను రాకుమార్ని వీళ్ళ ద్వారా విడిపించి మనం తప్పించుకోవాలి.
మీ అన్నయ్య అగ్నిబంధంలోనా?
ఆ మంత్రుడు బంధించాడు.